దెబ్బలు తగిలిన తర్వాత ఇంటికి వచ్చిండు కూర్చుండు మాట్లాడిండు మంచిగా మాట్లాడిండు మంచిగా ఉన్నాడు అన్ని మంచిగా ఉన్నాడు హాస్పిటల్కి వెళ్దాం కేస్ అదే నాకు ఏ కేస్ వద్దు ఏమద్దు అని కూడా అన్నాడు తర్వాత మళ్ళీ బలవంతంగా వాళ్ళ మావయ్య వాళ్ళందరూ వచ్చి రారా అంటే కథం తీసుకొని వెళ్ళిండ్రు ఇక మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారమ్మా పోలీసులు కేసు ఫైల్ చేశారు అసలు ఫైల్ చేసిందంట అటు పోలీస్ వాళ్ళు అన్నారంట కదా మొత్తం బ్లడ్ మొత్తం వచ్చింది మీరు అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే తీసుకొని హాస్పిటల్కి అంటే హాస్పిటల్ కి అసలు అటు పోకుండా హాస్పిటల్ పోతే ప్రాణాలు తక్కువ కావచ్చు కానీ ఇట్లా అవుతుందని అసలు అనుకోని అనుకోలేదు మేడం అయితే చాలా అర్ధ గంట సేపు ఇంట్లోనే ఉన్నాడు కదా బాగానే ఉన్నాడులే అని అనుకున్నాం అబ్బాయి మంచి మా మమ్మల్ని ఎప్పుడు ఏమనలేదు మా అక్క గురించే మాట్లాడేది చెప్పలేకపోతారు మేడం అసలు ఎవరిని తిట్టేది కాదు కొట్టేది కాదు ఇంట్లో అసలు ఉన్నాడో లేడో అన్నట్టుగానే ఉండేది కానీ ఇట్లా జరుగుతుందని అనుకోలేదు అసలు నాకు చచ్చిపోయిన విషయం కూడా తెలియదు హాస్పిటల్కి వెళ్ళిందో అంత వాటిని అడిగితే ఏ పేషెంట్ అంటే సాయంటే అంటే హఠాత్తుగా చనిపోయాడమ్మా అని అన్నారు అసలే బాగా బాగలేదు వెళ్ళే వరకే చనిపోయిన చెప్పారమ్మా చనిపోయిండి అని చెప్పిండ్రు అంటే ఆల్రెడీ వీళ్ళందరూ వెళ్ళిపోయినరు మాకు ఏం చెప్పలేదు వాళ్ళ మా వాళ్ళకి వాళ్ళకి చెప్పిండ్రు ఇక మేము వెళ్ళేసరికి మాకు చెప్పేసిండ్రు కనీసం అసలు ట్రీట్మెంట్ కూడా అందే వరకు ఉన్నాడు అసలు చేయొచ్చు వెళ్ళేసరికి ఆక్సిజన్ అవన్నీ పెట్టే ఉన్నది కానీ ఇక డాక్టర్స్ తెలుసు ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మీతో మాట్లాడిందా అమ్మా చివరిగా అసలు ఏమన్నా చెప్పిండా అంటే ఇట్లా పెయిన్ వస్తుంది ఏంది ఇట్లా అని అట్లా ఇంటికి వచ్చింది కదమ్మా ఇంటికి వస్తే పోలీస్ స్టేషన్ పోతుంది దానియన గింత తలకే బలిగింది నీకు అని అంటే అద్దం మాగు నువ్వు తర్వాత మాట్లాడుతుంట వద్దు అత్తవా రావా నేను చావాలన్న అంటే రాలేదు నేను అయినా పోయినా నేను బెట్టెత్తా నువ్వు ఇంటికన్నా ఉండని అల్మల దాకా పోయినా పోయినాక మా తమ్ముళ్ళు ఆయనని తీసుకొని వచ్చిళ్ళు నేను ఆడి పోలీస్ స్టేషన్ దాకా పోయినా పోయాక ఈ బుత్తసేపు ఆ గద్ద మీద ఇట్లా పండుకున్నాడు పండుకొని వాళ్ళందరూ సార్లు వస్తే వాళ్ళు సార్లు వచ్చి నువ్వు నీ కేసా ముందుగా నేను బడత కానీ నువ్వు ముందుగల దాకా అనబొమ్మ మా అబ్బాయిని తీసుకోమన్నాడు తీసుకొని పోయారా మంచిగానే ఉన్న మంచిగానే మాట్లాడారు పండుకున్నాక వమ్మా ఓ గిల్ల గుద్దిలే గిల్ల గుద్దులు ఇవన్నీ గుద్దులు జండ్ బొమ్మ రాయమంటే మా పొలగాడి తెచ్చిస్తే మొత్తం ఇట్లా రాసి ఇట్లా పండబెట్టిన పండబెట్టాగానే నాకు మళ్ళీ వాళ్ళ లోపలి తీసుకొని వెళ్ళు నన్ను అసలు రానియలే మేడం వాళ్ళు మా తమ్ముళ్ళు రానివ్వలే నువ్వు రాకు అక్కడ కూర్చోవనని అన్నారు గదే అట్లా నొప్పి వస్తుంది అన్నప్పుడు తల్లడిల్లిపోయినారు కదమ్మా అక్కడ పెయిన్ వస్తుంది అంటే మనకి ఏదైనా చిన్న దెబ్బ తలి తట్టుకోవాలి గుత్తంతేమని అయితే నాపానమే పోయేది చెప్పేది వద్దురా నాయన సైతలు పట్టకురా వాళ్ళతో తిరిగదు వీళ్ళతో తిరగద్ర మనం చేసుకుంటే తిన్నట్టు నాయనని చెప్పాను కూడా నిజంగానే అంతేనమ్మా ఇది చేయించుకుందామ్మా అది చేయించుకుందాం అని అని అన్ని చెప్పేది మంచిగా చెప్పేది మళ్ళీ తర్వాత వేరు తిరిగా తీసుకోపోయేది వీళ్ళందరూ వారు రానంటే కూడా ఫోన్లో బట్టి తీసుకోబోయేది బలవంతంగా తీసుకెళ్ళేటోళ్ళు తీసుకెది వానకమ్మ వచ్చిన వాళ్ళని ఎందుకంటే వానకాని అంటే అట్లా చేసి ఇప్పుడు ఇక్కడ వరకు స్నేహమే ప్రాణాలు తీసింది కదా తల్లిదండ్రులు మాట వినకుండా స్నేహితులు స్నేహితులు అంటే ఇట్లాంటి పరిస్థితులే ఏర్పడతాయి మీరు వద్దన్నా గాని వాళ్ళు ఫోన్లు చేసి తీసుకెళ్లి వాళ్ళ ప్రాణాలే లేకుండా చేసిండ్రు అవునమ్మా చివరిగా అసలు ఒక్క మాట అంటే సాయి మీతో అన్నమాట ఏమన్నా గుర్తుందా మీకు గొట్టిలమ్మ ఇక్కడ అంతా రాయి మస్తు నొప్పి పెడుతుందని అన్నారు ఇంకా సాతిలో తాకినట్టు ఎప్పటి లోపల దెబ్బలు బాగా తాకినాయి ఆ అవస్థకు మొస కొద్ది దొడ్డుగా వదనున్న మనిషి వాటికి పొడుగుంటాడు ఆయనకు మొస అనేది రాలేదు సడక అది అయిపోయినట్టున్నాడు అమ్మా తమ్ముడు బాబాయ్ వాళ్ళ కొడుకు ఎట్లా మీ తమ్ముడు అక్కడే కానీ మేము వచ్చే వరకు వాళ్ళకి వెళ్ళి వెళ్ళిపోయే హాస్పిటల్ ఇంట్లో మంచివాడు చాలా మంచివాడు ఎవరు తిరిగిపోకపోయారు ఎవరితో ఏం చెయ్యకపోయేడు ఎవరైనా విత్తన బయట పోయాడు కానీ లేకుంటే ఇంట్లోనే ఉండేది ఆయన తల్లిదండ్రులు మనకి ఆడబిడ్డలకి తల్లిదండ్రుల కంటే కూడా అన్నదమ్ములే బలంగా మనం అనుకుంటాం మన బలం బలం అంతా కూడా తమ్ముళ్ళు అన్నలే అనుకుంటాం కానీ వాళ్ళ తమ్ముళ్ళు లేడు మీకు ఫంక్షన్లు అయితే కూడా ఎక్కువ రాకపోయేది బయట స్నేహం చేసేది కానీ బయ ఇది ఇంట్లోకి మాకు ఎప్పుడన్నా తో అట్లనే వచ్చేది చేసేది పోయేది కానీ ఎవరైనా ఒక్క మాట కూడా అన్నపోయేది చేయపోయేది సాయి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారు పోలీసు వాళ్ళు సహకరిస్తున్నారా ఎట్లుంది ఏం చెప్తా అంటున్నారు అసలు మీ దగ్గరికి వచ్చేయారీ దగ్గర ఇంతవరకు వాళ్ళు వీళ్ళ పోలీస్ హాస్పిటల్ ఎంజీఎం కూడా రాని ఇట్లా మిమ్మల్ని ఇయ్యాడు వాళ్ళే పేలు మీరు అందరూ ఇంకా ఇట్లా బాధపడతారు తట్టుకోలేరు అని చెప్పి చూడలేరని ఇక్కడ కొద్ది అంటున్నారు అని రాళ్ళని చెప్పి వీళ్ళు ఇంతవరకు దాకేం చెప్పాల విషయం నీకేమైతాడమ్మా సార్ మా తమ్ముడే మా తమ్ముడు అంటే ఎట్లా అంటే సాయి అందరితో కూడా మంచినే ఉంటాడు అని చెప్తున్నారు కదా అసలు ఇట్లా జరిగిందని కారణం కేవలం స్నేహితులే అని చెప్పి చెప్తున్నారు గతంలో మీకు అంటే తల్లిదండ్రులకి కొన్ని తెలియకపోవచ్చు కానీ అక్క వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం గొడవలైనా ఏమున్నా తెలుస్తూ ఉంటాయి స్నేహితులే అట్లా మీకు ఎప్పుడన్నా ఈ అబ్బాయి గురించి గొడవలు అని తెలిసిందా తెలియలే తమ్ముడు గొడవలకు ఓడు వాడు ఇంట్లోనే ఉంటాడు పని ఏందో ఇల్లు ఏందో గంతే అంతే తప్ప ఇంకేటు మీకెవరు చెప్పారు మరి ఇట్లా అయిందని లొల్లైందండి మాకు ఫోన్లు వచ్చినాయి నైట్ ఫోన్లు వస్తే మా చచ్చిపోయిననే ఫోన్ వచ్చింది డైరెక్ట్గా అంటే మేము నమ్మలే నమ్మకుంటుంటే ఇంకా వేరేటోళ్ళని ఫోన్ చేసి అరు అరుసుకున్నాం వాళ్ళకి పోయి మొగోళ్ళు పోయలు కదా అయితే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేస్తే వాళ్ళు డైరెక్ట్గా చెప్పి చనిపోయాలని చెప్పింది మేము వీడికి వచ్చి చూసేవరకు ఇక్కడ ఎవ్వరు లేరు మేము పన్నెండు నైట్ పన్నెన్నర ఉన్నాం ఇక్కడికి వచ్చి హాస్పిటల్కి వెళ్ళిందా మీరు చూసారా చివరిగా ఇంటికి వచ్చినప్పుడు లేదు మాకు పదిన్నరకు నిలిచింది మీ వరకు ఇది అయిపోయింది వీళ్ళందరూ ఇల్లు ఎం ఎంజంకే వేయాలి వీళ్ళందరూ అచ్చేవారు మా చిన్నమ్మ మా బాబే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ ఒక మీ మొక్కల మీద దగ్గరనే మా ఇల్లు చూసారు చివరిగా మీరు చూడలేదు ఇక్కడనే కానీ చూడలేదు ఇక అసలు ఈ రెండు మూడు రోజుల్లో అంటే కనిపించేది కానీ పోతాను మక్క అనేది అంతే తప్ప ఇక మేము ఎక్కువ మాట్లాడ బయటకు వచ్చినప్పుడే మాట్లాడుకునేది తప్ప ఏం లేదు అసలు ఎక్కువ ఎవరితో మాట్లాడకపో ఎవరిని ఇబ్బంది పెట్టే అబ్బాయి కాదు ఇంత మంచితనంగా ఉన్నారని చెప్తున్నారు మీరే స్నేహంతో చేసి స్నేహంలాగా చేసి స్నేహంలాగా వదిలిపెట్టి మమ్మల్ని అందరిని వదిలిపెట్టి వేయండి మేడం స్నేహం తెచ్చి ఆఖరికి ఇంటి మీద తెచ్చుడేమో కానీ ప్రాణం తీసి ఇలా మీ అందరికి తల్లికి కడుపుకోతా మీకు తమ్ముళ్ళు లేడని బాధ అందరూ నిజానికి కూడా చుట్టాలు అందరికంటే కూడా స్నేహుల్ స్నేహం ఉంటే చాలు పది మంది కంటే ఎందుకు ఒక్కళ్ళు ఉంటే చాలు అనుకుంటారు ఇక స్నేహంతోనే ఇప్పుడు వదిలిపెట్టిపోయిందా ఇప్పుడు చెట్టు ఎంత కొడుకు వాళ్ళ మా తల్లి మా చిన్నమ్మని మా బాబాయ్ని చూసుకునే ఎత్త కొడుకు అంత ఎత్త కొడుకు ఇంక ఎన్ని రోజులకైనా అత్తాడు చెట్టు అంత ఎదిగిన కొడుకు ఇలా కడుపుకోతాయి కదమ్మా ఇలా వాళ్ళ ఇప్పుడు ఏమో గాని వాళ్ళ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎంత బాధ అనుభవించాలి కొడుకు లేరు చెట్టు అంత కొడుకు ఇలా లేకుండా పోయిన వాళ్ళని చూసే కొడుకే పోయినందుకు వాళ్ళు ఎంత కుమలాలే ఎంత ఏడవాలి ఎవరు ఎన్ని చెప్పినా ఆ తల్లి కడుపు కోత అయితే తీర్చలేం కదా మేమైనా మీరైనా మనం చెప్పేవరో చెప్తే న్యాయం చేయగలిగిస్తాం కానీ ఆ కడుపు కోత కొడుకు తిరిగిరా అని బాధ ఎవరని తీర్చలేము ఇవాళ ఒక్క రోజే కనబడతాం తెల్లారి కనబడతాం మేడం ఇవాళ రోజే ఇంతమంది జనాలు గన తెల్లారితే వాళ్ళే నాలుగు మధ్యలో గోడలు అనుభవించాలి తప్ప ఏది లేదు మా తమ్ముడిది చివరిగా మా తమ్ముడు గుర్తు చేసుకొని ఏడుచుడు తప్ప ఏది లేదు ఇక తొమ్మిది నెలలు మోసి కని పెంచి వాళ్ళ చిట్టం ఎదిగిన తర్వాత నీ కొడుకు నీకు అందకుండా స్నేహితుల వల్ల ప్రాణాలు కోల్పోయిండు అసలు చివరిగా నువ్వు అధికారులు కానివ్వండి పోలీసు వాళ్ళని కానివ్వండి నీకేం న్యాయం కావాలని కోరుకుంటాను అమ్మ ఏం కావాలనుకుంటాను ఏం కావాలని ఏం కోరుకుంటా ఏం కాదు నా కొడుకే కావాలనుకుంటా కొడుకుని తీసుకురావాలి నా కొడుకు కావాలి మేడం లేకపోతే వాళ్ళు చావాలి అంతే నా కొడుకు తెచ్చేయాలి లేకపోతే వాళ్ళు చావాలి నా బాధ ఎట్లు వాళ్ళకంటే ఏదో బాధ ఉంటుంది